హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు చూడండి మంచు మాత్రం వరి పొలాలు సంక్రాంతి వస్తుంది కదా, పంట పొలాలు అనేది ధాన్యం ఇంటికి వచ్చిద్ది. అదే విధముగా దానికి తగ్గట్టుగా మంచు మాత్రం ఇక్కడున్న మనిషి అవతల మనిషి కూడా కనిపించట్లా. స్కూళ్ళకి ఆఫీసులకి వెళ్ళాలన్నా చాలా అన్నీ వేడి వేడిగా ఉంటేనే ముందుకనేది జరుగుతుంది. ఇదే విధముగా చూడండి ఫ్రెండ్స్, మంచు గుంటూరులో ఈ విధముగా ఉంది. మంచు మాత్రం ఫుల్లుగా పడుతుంది, రోజు రోజుకి ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. చలిమంటలు అనేది వేసుకుంటున్నాము. పిడకలు, చెట్లు కొమ్మలు వాటితో, కాగితాలతో, బొగ్గులతో చలిమంటలు వేసుకుంటున్నాము. ఇక్కడ ఇంకా వచ్చేసి ఎప్పుడు ఇంత విపరీతమైన చలి అనేది లేదు. ఇప్పుడు ఈ కాలంలో డిసెంబర్ నెలలో సంక్రాంతి వచ్చేస్తుంది, క్రిస్టమస్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇంక మంచు మాత్రం విపరీతంగా ఉంది. అలా అని అలా అని ఉసిరికాయలు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఉసిరికాయలు కూడా జ్యూస్ తీసుకొని బెల్లం పాకం పట్టుకొని సేవిస్తే ఆ గొంతు గరగర అనేది పోయిద్ది, దగ్గు కూడా పోయిద్ది. మిరియాలు, తమలపాకులు, తేనె, లవంగ ఇవి పెట్టుకొని తింటే కొంచెం ఈ మంచుకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగిద్ది ఫ్రెండ్స్. చాలా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్, మంచు మాత్రం ఫుల్గా పడుతుంది, చలి కూడా ఉంది. స్వెటర్లు వేసుకుంటున్నాము.
Welcome to Koteswari cooks.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపో.
Friends, ఈరోజు చాలా మంచి వీడియోతో వచ్చాను. ఇది తయారు చేసుకొని తింటూ ఉంటే ఎంతో హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇవి బఠానీలు, బఠానీలని ఈ విధముగా తీసుకోవాలి. కేజీలు లెక్క అమ్ముతారు. కేజీ వచ్చేసి గుంటూరులో యాభై రూపాయలు. యాభై రూపాయలు కానించి అరవై రూపాయల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. గుంటూరులో బఠానీలు, పచ్చి బఠానీలు తెచ్చుకొని ఈరోజు గోధుమ రవ్వ బఠానీలు వేసుకొని పుదీనాకు వేసుకొని వీడియో పూర్తి దాకా చూస్తే చాలా హెల్దీ అయిన రైస్ తయారు చేస్తున్నా బఠానీలు గోధుమ రవ్వతో. బఠా పచ్చి బఠానీలు వేసుకొని చలి మాత్రం విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. డిసెంబర్ నెలలో చలి విపరీతంగా ఉంది. అంటే చేసేదాన్ని బట్టి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా అదే విధముగా చూడండి, ఈ విధముగా మనకి కావాల్సినవి ఉన్నాయి, కావాల్సిన పదార్థాలు.
ఏమేమంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మిరియాలు పది తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే నేను కప్పుడు చేస్తున్నాను, కప్పుడు గోధుమ రవ్వతో చేస్తున్నాను. బిర్యానీ ఆకు, క్యారెట్, బఠానీలు, పుదీనా, చిక్కుడు గింజలు, చిక్కుడుకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఇవి పచ్చిమిర్చి, పెద్దలపై మొక్కలు, బిర్యానీ ఆకు, హోమ్ గరం మసాలా పౌడరు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇందులో లవంగాయ చెక్క, షాజీరా, యాలక్కాయి వేయించుకొని నూరుకున్న పౌడర్ ఇంత వేసుకుంటున్నాను. పెసరపప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పెసరపప్పు ఒక అరకప్పు నానబెట్టుకున్నాను. దానికి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్టు, చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ. అదే మనకి వంటకు చేసుకునేది ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ మనం తినేదాన్ని బట్టి మీకు ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకుంటేనే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ పదార్థాన్ని మనం చాలా బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు, ఫంక్షన్లప్పుడు కానీ విడిగా వారంలో ఒక ఒకరోజు లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, కాలేజీలకి వెళ్ళేటప్పుడు కూడా ఈ మంచుకి చలికి బాగా ఇంకా విపరీతంగా కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ ఈ చలికి గడ్డ కట్టింది. నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చకా చకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా రుచిగా ఉంటుంది, రకరకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, హెల్తీ ఫుడ్. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు పూర్తి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. ఇంకా అదే నేను కోరుకునేది. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకు బాక్స్లోకైనా పెట్టుకోవచ్చు. ఇంకా చూడండి, ఈ గ్లాస్తో తీసుకున్నాను ఫ్రెండ్స్ రవ్వ, గోధుమ రవ్వ. జొన్న రవ్వ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దానికి బదులుగా జొన్న రవ్వ కూడా జొన్న రవ్వ కూడా వేసుకోవచ్చు. దీనికి బదులుగా సేమియాలు కూడా వేసుకోవచ్చు. అంటే మనం తినేదాన్ని బట్టి. ఈ పెద్దలపై ముక్కల్ని ఈ విధముగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలా కమ్మటి వాసన వస్తుంది. హైలోనే ఉంచాను, కొంచెం త్వరగా అవ్వాలనేసి.
ఇప్పుడు చేసామనుకో ఫ్రెండ్స్, ఇప్పుడు చేసాము మనం లంచ్ బాక్స్లోకి పిల్లలకి తీసుకున్నాక సాయం ఇంకా మిగిలిన సాయంకాలం పూట కూడా ఐదింటప్పుడు తినేయచ్చు, ఏం కాదు. త్వరగా వేగాయి. ఈ విధముగా గోల్డ్ కలర్లోకి వచ్చిందాక వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్నాక ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకును తుంచి వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇదిగో ఈ విధంగా గరం మసాలా పౌడరు చెప్పాను కదా ఫ్రెండ్స్. కొంచెం రుచికి సరిపడినంత అల్లం తురుము కానీ అల్లం వెల్లుల్లి మనం పేస్ట్ చేసి ఉంచుతాను కదా ఫ్రెండ్స్, అది వేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుంది, బలానికి బలం. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ బఠానీలు, బీన్స్ ఉన్నా వేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు కరివేపాకు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్ నేను, మునక్కాడలు మునక్కాయలు వేసి చేశాను, చాలా కమ్మగా వచ్చింది. చాలా నెంబర్స్ కూడా సబ్స్క్రైబ్లు కూడా చూశారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎంతసేపు పట్టిద్ది, పది నిమిషాలు టైం పట్టిద్ది అంతే. మనం హెల్దీగా మిరియాలు కూడా వేసాను ఫ్రెండ్స్, మిరియాలు బీన్స్ ఉన్నా వేసుకోండి. మీకు అదనంగా క్యారెట్ వేసాను, బఠానీలు వేసాను, చిక్కుడు చిక్కుడుకాయలు వేసాను ఫ్రెండ్స్, సన్నగా తరిగినవి. ఇదే విధముగా కరివేపాకు కూడా వేసాను. వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అదే విధముగా ఇది దంచుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మిక్సీలో వేస్తే బాగుంటుంది. పుదీనాకుని మిక్సీలో వేసుకోవాలి, టమాటాని పుదీనాకుని బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ చూడండి, అరకప్పుడు వేసాను పెసరపప్పు, కందిపప్పు అయినా వేసుకోండి మీరు నచ్చితే. ఎర్ర కందిపప్పు కానీ ఫ్రెండ్స్, కందిపప్పు కానీ ఎల్లో రంగు పప్పు కానీ మైసూర్ కందిపప్పు కానీ వేసుకోవచ్చు. నేను పెసరపప్పు వేసుకున్నాను, బాగుంటుంది. రెండు నిమిషాల సేపు ఈ విధంగా వేగనివ్వాలి అంతే. ఆ ఫ్లేవర్ అంతా పట్టిద్ది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి సాల్ట్ సాల్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్.
కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ వేసాను ఫ్రెండ్స్, ధనియా పౌడర్ వేసుకున్నాను. మీకు నచ్చితేనే వేసుకోండి ఫ్రెండ్స్. ఇంగు వేసుకోండి, పసుపు వేసుకోండి, నచ్చితేనే వేసుకోండి. వేసుకున్నాక ఒక్క నిమిషం ఇదే విధముగా చూడండి, అంత దగ్గరకు వచ్చేసింది, వేగింది. ఇక్కడ నేను గ్లాస్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకున్నాను రవ్వని. గోధుమ రవ్వ కానీ జొన్న రవ్వ కానీ మీకు నచ్చింది తీసుకోండి. బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. నేను టమాటా వేయలేదు ఫ్రెండ్స్, వేసుకోవచ్చు, ఇప్పుడు వేస్తాను. కొంచెం ఇది వేగుతూ ఉంటుంది మొత్తం. ఇప్పుడు వేస్తా టమాటా. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా అని ఎంత హెల్తీ ఫుడ్ మన చేతులతో మనం స్వయంగా చేసుకొని తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చాలా హెల్తీగా త్వరగా అరిగిద్ది, మంచిది. ఇంకా మనకి పలానా కూర కానీ కర్రీ కానీ కావాలి అని ఎతికే అవసరమే లేదు ఫ్రెండ్స్, ఎతకక్కర్లా. టమాటా కాయని పెద్ద కాయ వచ్చేసింది ఫ్రెండ్స్ చేతికి. ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకున్నాను. వేసుకొని మరలా ఈ టమాటా మగ్గాలి కదా, వాటర్ వేగి తలికే చూడండి. ఇంక నచ్చితే గోధుమ రవ్వ బఠానీ వేసి పుదీనాకు వేసి గోధుమ రవ్వ బఠానీ పలావ్ పలావ్ తయారు చేస్తున్నాము. వేసి వేయినట్టుగా మనం నీళ్ళు గ్లాసు నేను తీసుకున్న రవ్వ గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకుంటే పొడి పొడిలాడే గోధుమ రవ్వ బఠానీలు పలావు రెడీ. ఇక్కడ జొన్న రవ్వ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, జొన్న రవ్వ పలావ్ అయిద్ది, జొన్న రవ్వ పలావ్ అయిద్ది. చూడండి బాగా వేగింది, వేగింది కదా ఫ్రెండ్స్, బాగా సరిపోయినంత వేసుకున్నాము.
గ్లాస్ రవ్వ అయితే గ్లాసున్నర నీళ్ళు వేసుకున్నాం, వాటర్ వేసాం ఫ్రెండ్స్. వాటర్ వేసి గర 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 ఒక రెండు నిమిషాల సేపు దాకా లోలోనే ఉంచేసి ఇదే విధంగా ఈ ప్రాసెస్ అంతా ఫ్రెండ్స్ రైస్ కుక్కర్లో వండుకోవచ్చు, మామూలు కుక్కర్లో వండొచ్చు. రెండు విజిల్స్ రానియాలి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేను ఇదే విధంగా మామూలుగా చేస్తున్నాను స్టవ్ మీద, చాలా బాగుంటుంది. ఇంక ఇదే విధంగా రెండు నిమిషాల సేపు దాకా ఉడికించినాక ఫ్రెండ్స్ సింపుల్గా చేసుకునేవి చూడండి, మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేసేసి ఫ్రెండ్స్, మూత పెట్టి లోలోనే ఉంచేసి ఈ విధంగా ఉడకనివ్వాలి గోధుమ రవ్వ బఠానీలు. ఫ్రెండ్స్ ఐదు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల దాకా సిమ్లోనే ఉంచేసి ఈ విధముగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా చూసుకోవాలి. రవ్వ, గోధుమ రవ్వ బఠానీలు పలావు ఇదే విధంగా ఫ్రెండ్స్ నేను ఒకటిన్నర అని చెప్పా. వాటరు కొంచెం పలుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనేసి ఒక కప్పు రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి, సరిపోతాయి. ఇంకా అదే విధంగా చల్లారినాక ఫ్రెండ్స్ కొంచెం లెమన్ జ్యూస్ వేసుకొని తినేయచ్చు. మనకి ఆ కర్రీ కావాలి, కట్ట కావాలి, చికెన్ కూర కావాలి, మటన్ కూర కావాలి అన్నది అక్కర్లేదు ఫ్రెండ్స్. కొంచెం చల్లారితే బాగుంటుంది. మా ఇంటి పచ్చళ్ళు రొయ్యల పచ్చడి వేసుకొని నేను ఈరోజు ఈ గోధుమ రవ్వ బఠానీలు పలావులో ఈ విధముగా రొయ్యల పచ్చడి వేసుకొని తింటున్నాను. మా ఇంటి పచ్చళ్ళు చాలా రుచిగా టేస్ట్ని ఇస్తాయి. రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్. లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకా అదే విధముగా చూడండి, ఈ రొయ్యల పచ్చడి వేసుకొని మా ఇంటి పచ్చళ్ళు లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను ఫ్రెండ్స్. అన్ని పచ్చళ్ళు అనేబుల్గా దొరుకుతాయి. రొయ్యల పచ్చడి వేసుకొని ఈ విధముగా తింటూ ఉంటే గోధుమ రవ్వ బఠానీలు పలావు ఇంకా ఏమన్నా అవసరమైద్దా ఫ్రెండ్స్? చాలా రుచిగా ఉంటుంది.
ఇదే విధముగా తయారు చేసుకొని మిగిలిన పదార్థాన్ని బాక్సులో పెట్టుకొని ఐదు గంటలప్పుడు కూడా తినేయచ్చు. ఎన్నో పోషకాలను ఇచ్చే మా ఇంటి పచ్చళ్ళతో నేను రొయ్యల పచ్చడితో ఈ విధంగా గోధుమ రవ్వ పలావుని వేడిగా ఉంది ఫ్రెండ్స్. వేడి చల్లారినాక లెమన్ జ్యూస్ వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా అదే విధముగా ఫ్రెండ్స్ పొడి పొడిలాడే పలావు చాలా బాగుంది ఫ్రెండ్స్. కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. గుమ్మగుమ్మలాడిపోయే పలావు. కొంచెం చల్లారాలి కదా ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank for watch.